కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికులకు ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని అన్నారు. శనివారం సిఐటియు జాతీయ కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సంపద సృష్టిస్తున్న కార్మికులకు, అనేక సేవలందిస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వాలు కనీస వేతనాలు ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయిస్తున్నాయని విమర్శించారు. కనీస వేతనాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని ఉన్నా అనేక రంగాలలో కార్మికులకు అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినా ప్రభుత్వాలు మొద్దు నిద్రపోతున్నాయని విమర్శించారు. కార్మికులకు daily wage, part time, full time, temporary వంటి పేర్లతో కార్మికుల శ్రమను ప్రభుత్వాలే దోపిడీ చేస్తున్నాయని అన్నారు. అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న పర్మనెంట్కు నోచుకోవడం లేదని, కనీసం ఉద్యోగ భద్రత కూడా ఎండమావిగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. చట్టబద్ధంగా కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ, బోనస్, గ్రాడ్యుటీ ఇవ్వాలని చట్టాలు చెబుతున్నా ప్రభుత్వాలు, యజమానులు కలిసి అమలు చేయకుండా కార్మికులను దోపిడీ చేస్తున్నాయని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్సుగా మార్చి కార్మిక హక్కులను కాలరాసిందని, లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. పర్మనెంట్ కనీస వేతనం, ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధ సౌకర్యాల కోసం ఈ నెల ముప్పైన జరిగే చలో హైదరాబాద్ లేబర్ కమిషనర్ ధర్నాకు జిల్లా నుండి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరారు. ధర్నా అనంతరం స్థానిక సంస్థల జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచంద్రకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, సిఐటియు జిల్లా నాయకులు పోలి సత్యనారాయణ, ఎస్ సైదాచారి, వరికుప్పల ముత్యాలు, బొంగరాల మల్లయ్య, వివిధ యూనియన్ల నాయకులు పల్లె నగేష్, ఆర్ శ్రీనివాస్, అరుణ, పెద్దమ్మ, మేకల స్వామి, మాండ్ర శ్రీనివాస్, చింత సైదులు తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు జాతీయ కమిటీ పిలుపు మేరకు సెప్టెంబర్ నెల మొత్తం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున సర్వేలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఈ దేశంలో నూతన ఆర్థిక విధానాలు ప్రారంభమైన నుంచి రోజు రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్య తగ్గుతూ క్రమంగా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, డైలీ వేజ్ పేరుతోటి పెద్ద ఎత్తున ఉద్యోగుల్ని, కార్మికుల్ని పనిచేయిస్తూ ఉన్నారు. ఈ కార్మికులకు చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలి. కానీ ఎక్కడా అమలు చేయకుండా ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు ఉద్యోగ భద్రత కూడా పెద్ద సవాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఒక కార్మికుడు ఉద్యోగంలో చేరిన తర్వాత అది శాశ్వత డిపార్ట్మెంట్ అయితే అతను సుదీర్ఘకాలం అతను రిటైర్డ్ అయిన దాకా ఉద్యోగంలో కొనసాగాలి. కానీ యజమానులు, ప్రభుత్వాలు ఈరోజు అనుసరిస్తున్నటువంటి విధానాల ఫలితంగా ఉద్యోగాల భద్రత ఈరోజు చాలా అగమ్యగోచరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. చట్టబద్ధంగా కార్మికులకు, ఉద్యోగులకు దక్కాల్సినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్, గ్రాడ్యుటీ చట్టాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు కావడం లేదు. ముఖ్యంగా కోటి ఇరవై లక్షల మంది ఈరోజు పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, వివిధ స్కీముల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళందరికీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ హక్కులు అమలు కావడం లేదు. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈరోజు ఈ రాష్ట్రంలో contract, outsourcing, daily wage, part time, full time పేరుతోటి శ్రమదోపిడిని ఆపాలి. వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. వీళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలి. చట్టబద్ధంగా దక్కాల్సినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ, పని గంటలు ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమలు చేయకపోతే రాబోయే కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది కార్మిక వర్గాన్ని సమీకరించి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అందులో భాగంగానే రేపు ముప్పై తారీఖున చలో హైదరాబాద్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ హైదరాబాద్ కూడా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు తమ హక్కుల కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో చలో హైదరాబాద్కు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని, అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా జరుగుతూ ఉంది. సిఐటియు ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెల మొత్తం అన్ని పరిశ్రమలు, తర్వాత ప్రభుత్వ శాఖలు, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి contract outsourcing, daily wage, part time, full time అనే పేర్లతో వెట్టి చాకిరీ గురవుతున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు అందరినీ కలిసి సర్వే నిర్వహించడం జరిగింది. వారి సమస్యల మీద అధ్యయనం చేశాం. ఇప్పుడు ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రేపు ముప్పయో తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంటుంది. ప్రభుత్వం యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధా ఉద్యోగ కార్మికులందరికీ కూడా తక్కువ అతి తక్కువ వేతనం ఇరవై ఆరు వేలు మినిమం ఉండే విధంగా, గ్రేడ్ల వారీగా ముప్పై ముప్పై ఐదు వేలు దాకా వచ్చే విధంగా ఈ యొక్క జీవోలు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి. సుప్రీంకోర్టే చెప్పింది, శాశ్వత ప్రాతిపదికన ఉన్నటువంటి పనులకు ఈ ఉద్యోగులు కూడా శాశ్వత పర్మనెంట్ ఉద్యోగులు ఉండాలని ఉన్నప్పటికీ ఈ యొక్క ప్రభుత్వాలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతోటి వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఆందోళనలో కార్మిక ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి రేపు ముప్పయో తారీఖు హైదరాబాద్ జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.